నమస్తే, NSB NEWS కు స్వాగతం. నేను మీ శరత్. కొత్తపట్నం మండలం పిన్నిబోయినవారిపాలెం గ్రామంలో పిట్టా రాజారెడ్డికి సంబంధించిన పొలంలో ఎన్ఎస్ఆర్ హేచరీస్కి సంబంధించి ప్రభాకర చౌదరి అక్రమంగా పైపు లైన్లు వేసి రసాయనాలు వదులుతున్నాడని, ఇదేమని అడిగితే దిక్కున్న చోటు చెప్పుకోమని బెదిరిస్తున్నాడని పిట్టా రాజారెడ్డి ఆరోపించారు. ఎంసీఏ భవనంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి తనకు జరిగిన అన్యాయాన్ని విలేకరుల ముందు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మీడియా సమావేశంలో మాలల రాజ్యాధికార సాధన సమితి వ్యవస్థాపక అధ్యక్షులు దాసరి చెన్నకేశ్వరు మాట్లాడుతూ, కొత్తపట్నం మండలం పిన్నిబోయినవారిపాలెం గ్రామంలో పిట్టా రాజారెడ్డి వ్యవసాయ భూమిని ఎన్ఎస్ఆర్ హెచ్చరి అధినేత ప్రభాకర్ చౌదరి అక్రమంగా ఆక్రమించి పైపు లైన్ వేసి రసాయనాలు వదులుతూ అడిగితే దిక్కున్న చోటు చెప్పుకోమని బెదిరింపులు చేస్తున్నాడని అన్నారు. ఈ విషయంలో మండల జిల్లా అధికారులకు ఎన్నిసార్లు చెప్పుకున్నా ఫలితం లేకపోగా పోలీసు వాళ్లు మీరే సెటిల్ చేసుకోవాలి, కానీ ఇలా కేసులు పెట్టుకోకూడదని చెప్పారని అన్నారు. ఈ విషయాన్ని పీఎం గ్రీవెన్స్ సెల్లో పెట్టి ఎంక్వైరీ కమిషన్ వేయించి హ్యాచరీ మూసేలా చూస్తామని తెలిపారు. ఇప్పటికైనా జిల్లా అధికారులు స్పందించి అనుమతి లేకుండా నిర్మించిన హ్యాచరీ మీద చర్యలు తీసుకుని న్యాయం చేయాలని భూమి యజమాని పిట్టా రాజారెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఎస్ఎస్ కోశాధికారి లింగంగుంట శంకర్ తదితరులు పాల్గొన్నారు.
కొత్తపట్నం మండలంలో పిన్నిబోయిన వారిపాలెంలో ఎన్ఎస్ఆర్ హ్యాచరీస్ అధిక అధినేత అయినటువంటి ప్రభాకర్ చౌదరి గారు ఇక రాజారెడ్డి గారి పొలం అక్రమంగా ఆక్రమించి దానిలో పైప్ లైన్ వేసి దానిలో రసాయనాలు వదులుతూ చుట్టుపక్కల పొలాలన్నీ కలుషితం అయ్యే విధంగా చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళు జిల్లా కలెక్టర్ గారిని సంప్రదించారు, ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ గారిని అందరినీ సంప్రదించారు. ఏ ఒక్కరు కూడా వాటి వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోలేకపోయారు. కోర్టుకు వెళ్ళే ప్రయత్నం చేస్తే కోర్టులో కూడా అక్కడ ఉన్న లాయర్లని ఈ ప్రభాకర్ చౌదరి మేనేజ్ చేసి వీళ్ళ లాయర్ని కూడా కోర్టులో ఫైల్ చేయనీయకుండా, స్టే వేయనీయకుండా చేసే పరిస్థితి ఏర్పడింది. సీఏ గారిని అడిగితే ఆ ప్రభాకర్ చౌదరి గారు చాలా మంచి ఆయనండి, ఆయన చాలా ఇన్నోసెంట్, ఆయనతో ఏమైనా ఉంటే మాట్లాడుకొని సెటిల్ చేసుకోండి కానీ కేసులు మాత్రం పెట్టడం కుదరదు అని చెప్పాడు. అతను దొంగ డాక్యుమెంట్లు సృష్టించి పొలం అమ్మినట్టుగా ఒక డాక్యుమెంటు, లీజుకి ఇచ్చినట్టుగా ఒక డాక్యుమెంటు, రెండు డాక్యుమెంట్లు సృష్టించాడు. ఈ డాక్యుమెంట్లు చూడండి అంటే ఆ డాక్యుమెంట్లు ఎగ్జిక్యూట్ కాలేదు కాబట్టి ఆ కేసులోకి రావండి, అతను చేసుకున్న రైట్ ఉంది అన్నట్టు సిఐ గారు మాట్లాడారు. సో ఎక్కడికి పోయినా కూడా అతను న్యాయం జరగట్లేదనే ఉద్దేశంతో నా దగ్గరకు వస్తే నేను ముఖ్యమంత్రి గారికి మెయిల్ ద్వారా ఒక లెటర్ పెట్టడం జరిగింది. సరే, అక్కడి నుండి కూడా ఎటువంటి రిప్లై కూడా రాలేదు. అలాగే డీజీపీ గారికి కూడా మెయిల్ ద్వారా పంపించడం జరిగింది, అక్కడి నుంచి కూడా ఎటువంటి రిప్లై రాలేదు.
సో నేను వచ్చేసి ప్రైమ్ మినిస్టర్ గ్రీవెన్స్లో మెంబర్గా రిజిస్టర్ అయ్యి ఉన్నాను. సో ఇప్పుడు ఈ యొక్క మొత్తం తతంగాన్ని ఎక్కడ మొదటి నుండి ఏం జరిగిందో ఈ తతంగం అంతా కూడా ప్రైమ్ మినిస్టర్ గ్రీవెన్స్కి తీసుకెళ్ళి అక్కడి నుండి రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వం నుండి జిల్లా కలెక్టర్ గారి ద్వారా హ్యాచరీస్ ఎట్టి పరిస్థితుల్లో ఆ హ్యాచ యాక్చువల్గా ఆ హ్యాచరీకి గ్రామ పంచాయతీ అనుమతి లేదు, రెవెన్యూ వాళ్ళ అనుమతి లేదు, జిల్లా కలెక్టర్ గారు ఫిషరీస్ కమిటీకి చైర్మన్గా ఉంటారు, ఆయన అనుమతి లేదు, జిల్లా కలెక్టర్ గారు అనుమతి లేదు. అన్నీ కూడా ఆయన ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించి అతను రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది. రెవెన్యూ అధికారులు మా అనుమతి ఇవ్వలేదు, జిల్లా కలెక్టర్ గారు అనుమతి ఇవ్వలేదు, ఎవరు అనుమతి లేకుండా అతను అక్రమంగా హ్యాచరీ తయారు చేసుకొని, సరే అతను పైప్ లైన్లు అతని పొలంలో వేసుకోకుండా రాజారెడ్డి పొలంలో కూడా వేసుకెళ్ళి కొంటే నేనే కొనాలి, లేకపోతే నీది ఎవరు కొనరు, అమ్మితే నేను నచ్చిన రేటుకు అడుగుతాను, అంతవరకు అమ్మితే అమ్ము, లేకపోతే లేదని ఎనభై లక్షలు ఉన్న పొలాన్ని నలభై లక్షలకి ఇస్తే తీసుకుంటా, లేకపోతే లేదని చెప్పి ఇప్పుడు అతనితో అతనితో ఇప్పుడు ఆయన మాట్లాడటం జరుగుతూ ఉంది. నాకు ఇలా అన్యాయం జరిగిందని చెప్పుకోవడానికి వెళ్తే ఒంగోలు ఎమ్మెల్యే గారు ఆయనకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వని పరిస్థితి ఏర్పడింది. సో ఆయనకు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి వచ్చింది. సో ఈ విషయాన్ని మీ ద్వారా జిల్లా కలెక్టర్ గారి దృష్టికి, రెవెన్యూ అధికారుల దృష్టికి, పిన్నిబోయిన పాలెం గ్రామ పంచాయతీ దృష్టికి, అందరి దృష్టికి తీసుకెళ్తున్నాం. ఒకసారి కనుక వాళ్ళు ప్రయత్నం చేసి రాజారెడ్డి గారి సమస్యను కనుక పరిష్కారం చేస్తే ఓకే, లేదంటే ఒక రెండు మూడు రోజులు చూసి సోమవారం రోజు మేము వచ్చే సోమవారం రోజు ప్రధానమంత్రి గ్రీవెన్స్లో దీన్ని రిజిస్టర్ చేస్తాము, దానిపైన ఒక కమిషన్ వేయిస్తాము. ఎన్ఎస్ఆర్ హ్యాచరీస్ మూసేసేంతవరకు పోరాటం ఆగదు, రాజారెడ్డి గారికి న్యాయం చేసేంతవరకు మా పోరాటం ఆగదని చెప్పేసి.
నాది బాపట్ల అండి, బాపట్ల టౌన్ అగ్రహారం. నా పేరు పిట్టు రాజారెడ్డి, మా నాన్నగారి పేరు రామిరెడ్డి. నేను కొత్తపట్నం మూటమల్ల గ్రామంలో అమ్మాయిని మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. అక్కడ నేను రెండు ఎకరాల పొలం కొనుక్కోవడం జరిగింది. ఆ పొలం నేను రెండు వేల పన్నెండులో కొనుక్కున్నాను. ఆ పొలం అప్పటి నుంచి వేరే వాళ్ళ కౌలుకిస్తూ దాని మీద పంట వేసుకోవడం జరిగింది. ఇతను యాచరి కట్టిన దగ్గర నుంచి దాని పంట వేయటం అనేది లేదు. పంట వేయటం లేదు. అత అక్కడ అతను యాచరి వేసిన తర్వాత ఇక నా భూమి అనేది బీడు బీడు పట్టిపోయింది. అదంతా ఇక దానివల్ల ఇక నష్టం జరుగుతూ ఉంది. ఆ నష్టం అప్పటి నుంచి చేస్తూనే దాని రెండు వేల ఇరవై రెండులో అతను సంప్రదించడం జరిగింది. రెండు వేల ఇరవై రెండులో సంప్రదిస్తే అతను అతని ఇష్టం వచ్చినట్టు రేట్ అడగడం జరిగింది. ఆ రేటుకి నేను ఇవ్వటం ఇవ్వటం అనేది జరగలేదు. తర్వాత అది హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు నుంచి రెండు సంవత్సరాల నుంచి కేసు పెండింగ్లో నడుస్తూ ఉంది. అతను మా లాయర్ను కూడా కలిసి ఆ లాయర్ను కూడా మేనేజ్ చేయటం కూడా జరిగింది. అక్కడి నుంచి ఆ లాయర్ దగ్గర నుంచి ఎన్ఓసి తీసుకొచ్చిన తర్వాత అసలు ఏం జరుగుతుందని చెప్పి వేరే లాయర్ దగ్గరికి వెళ్ళే క్రమంలో నాకు అతను సృష్టించిన డాక్యుమెంట్లు బయటపడ్డాయి. బయటపడ్డ తర్వాత నేను కేసు పెట్టడం జరిగింది. కేసు పెట్టినప్పుడు కూడా నాకు న్యాయం జరగకపోతే చెన్నకేశవులు అన్నగారిని శంకరన్న కలవటం జరిగింది. ఆ జరిగిన క్రమంలో ఇక నా ఏంటి అనేది ఒకసారి మీడియా మిత్రులు కూడా తెలియజేసి దాన్ని ఎలా న్యాయం జరిగిందనే క్రమంలో మీ అందరిని సంప్రదించడం జరిగింది.
రిజిస్టర్ కాదు, just agreement, stamp agreement, stamp paper.
ఆ,
ఆయన వరకు రిజిస్టర్ ఈసీ వస్తుంది.
ఇది ఒరిజినల్ పట్టా.
ఒరిజినల్ పట్టాను, ఒరిజినల్ పట్టా పొలం.
అంటే ఒకే రోజు డాక్యుమెంట్ కొని, పేపర్లు కొని ఒకే రోజు రెండు డాక్యుమెంట్లు సృష్టించాడు. ఒకటేమో తొంభై తొమ్మిది లీజ్కి అనేది ఒకటి, ఒకటేమో సేల్ డీడ్ అనేది ఒకటి. రెండు రెండు డాక్యుమెంట్లు సృష్టించారు. ఎట్లా సృష్టిస్తారు అంటే డాక్యుమెంట్ కొన్న డేట్ వేరు, దాన్ని నోటరీ చేయించినటువంటి డేట్ వేరు.